మెగాస్టార్ చిరంజీవి హీరోగా ఎన్నో దశాబ్దాలుగా జనాలకు తెలుసు. అయితే ఏపీ రాజకీయాల మీద రీసెంట్గా ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. చాన్నాళ్ల నుంచి రాజకీయాలకు దూరంగా ఉన్న మెగాస్టార్ రాజకీయ వ్యాఖ్యలు సైతం చేయట్లేదు. తమ్ముడు పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టి ఎన్నికల్లో బరిలో నిలుస్తున్నా ఆయన పార్టీకి బహిరంగ మద్దతు ఏ రోజు ప్రకటించలేదు. ఒకటి రెండు సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గురించి పొగిడారు, కానీ జనసేన పార్టీకి తను మద్దతు ఇస్తున్నట్టుగా ఎప్పుడూ బహిరంగంగా చెప్పలేదు. కానీ ఈ మధ్యకాలంలో చిరంజీవి వైఖరి మారింది. మొన్న మధ్య విశ్వంభర సెట్లో తనను కలిసిన పవన్ కళ్యాణ్కి తన పార్టీకి 5 కోట్ల విరాళం అందించారు చిరంజీవి. జనసేన పార్టీ కోసం 5 కోట్ల రూపాయలని విరాళంగా ఆయన అందజేశారు. ఇదిలా ఉంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద మెగాస్టార్ చిరంజీవి రీసెంట్గా చేసిన వ్యాఖ్యలు కీలకం అవుతున్నాయి. తనని కలిసేందుకు వచ్చినటువంటి అనకాపల్లి లోక్సభ బీజేపీ అభ్యర్థి సీఎం రమేష్, పెందుర్తి జనసేన అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబుతో చిరంజీవి భేటీ అయ్యారు. ఆ తర్వాత మాట్లాడిన చిరంజీవి ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్, tdp అధినేత చంద్రబాబు, బీజేపీ కలిసి కూటమిగా ఏర్పడడం మంచి పరిణామం అంటూ సాగదీయించారు. చాలా కాలం తర్వాత రాజకీయాల మీద మాట్లాడుతున్నానన్న చిరంజీవి దీనికి పవన్ కళ్యాణ్ కారణమని చెప్పుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో ముందుకెళ్లాలని తన కోరిక అని, అందుకే మీరంతా నడుం బిగించి ఇలాంటి వారికి ఓటేయాలని ఎన్డీఏ కూటమిని ఆయన బహిరంగంగా ప్రకటించి సపోర్ట్ చేశారు. అయితే ఆంధ్రప్రదేశ్ కనుక బెటర్ అవ్వాలంటే చిరంజీవి కూడా చంద్రబాబు నాయుడే అధికారంలోకి రావాలని గట్టిగా నమ్ముతున్నారంటూ కూడా ఆయన సన్నిహితులు చెప్తున్నారు. అన్నిటికీ మించి పిఠాపురంతో పాటు ఇంకొక నియోజకవర్గంలో కూడా ఖచ్చితంగా చిరంజీవి ఒక రకమైనటువంటి ప్రచారం చేయడానికి నడుం బిగించబోతున్నారని, కనీసం 2 రోజుల పాటు ఒకరోజు పిఠాపురంలో, ఇంకో రోజు చంద్రబాబు కోసం వేరే ప్రాంతంలో తెలుగుదేశం పార్టీకి అభ్యర్థికి ప్రచారం చేసే ఆలోచనలో చంద్రబాబు ఉన్నారంటూ, చిరంజీవి ఉన్నారంటూ కూడా వార్తలు వస్తున్నాయి. చిరంజీవి రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వకపోయినా రాజకీయ వ్యాఖ్యలు చేస్తున్నా కూడా అది జనరల్గా చూసుకుంటే chandrababu naidu వర్గానికి జనరల్గా ఎగనెస్ట్ ఉంటుంది. కానీ ఇప్పుడు ఎవరు ఊహించినట్టుగా చంద్రబాబుకే మేలు చేసేలాగా చిరంజీవి వ్యాఖ్యలు చేస్తూ ఉండడం, బాలకృష్ణ లాంటి వ్యక్తులు రాజకీయాల్లో తనకి, సినిమాల్లో తనకి ఆపోజిట్గా ఉన్నటువంటి బాలకృష్ణ లాంటి వ్యక్తులు ఉన్న పార్టీకే చిరంజీవి సపోర్ట్ చేయడం, వాళ్ళని గెలిపించండి అని అడగడం మాత్రం ఇప్పుడు సంచలనంగా మారుతుంది. సో చిరంజీవి ఇట్లాంటి నిర్ణయం తీసుకోవడం కరెక్ట్ అంటారా, రాంగ్ అంటారా? ఆయన ఎన్డీఏకి సపోర్ట్ చేస్తున్నాను, ఎన్డీఏకే ఓటైందని ఓపెన్గా అడుగుతున్నారు. అంటే చంద్రబాబును ముఖ్యమంత్రి చేయమని చిరంజీవి కోరుతున్నారు. చిరంజీవి చెప్తుంది కరెక్టా రాంగా? అసలు ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారో ఆయన ఈ వీడియో చూసినప్పుడు అర్థం కావాలి. ఓన్లీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు మాత్రమే కామెంట్ చేయండి, ఇంకెవరు చేయకండి. ఎందుకంటే తెలంగాణ ప్రజలకు ఇది సంబంధం లేనటువంటి మ్యాటర్. కాబట్టి మీకున్నటువంటి రాజకీయ పరిజ్ఞానం ఉపయోగించి చిరంజీవి is correct లేదా చిరంజీవి is wrong అని కంపల్సరీ కామెంట్ చేయండి.